హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను ఇక్కడ శ్రీ సత్యనారాయణ స్వామి వారి సన్నిధి అన్నవరంలో అయితే ఉన్నాను. ప్రతి ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా నేను మా వారు అన్నవరంలో వ్రతం నోచుకోవడానికి కార్తీక మాసంలో అయితే వస్తూనే ఉంటాము. అలాగే ఈ ఇయర్ కూడా వచ్చామన్నమాట. ఇంకా మాతో పాటు మాకు సిస్టరు వాళ్ళ కొత్తగా పెళ్ళైన జంట అనమాట. వాళ్ళు వాళ్ళు ఇంకా మా పిల్లలు అందరం కలిసి ఇక్కడికైతే వచ్చాము. ఇంకా ప్రతి ఇయర్ కూడా అంటే నేను దాదాపుగా టూ ఇయర్స్ నుండి అన్నవరంలో వ్రతం కానీ అలాగే విజయవాడ నుంచి ట్రైన్ బస్సు ట్రావెలింగ్కి సంబంధించి ఫుల్ వీడియోలు క్లియర్గా అప్లోడ్ చేశాను. ఇంకా ఈ ఇయర్ అయితే కొంచెం అవన్నీ ఏమీ ఉండవు, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళే టయానికి నాకు కొంచెం ఫీవర్గా అనిపించింది. సో నేను క్లిప్స్ చాలా తక్కువ తీశాను. ఇంకా ఇప్పటికైతే మేము ఓన్ వెహికల్స్లో కార్లో వెళ్తున్నాం కాబట్టి ఈ జర్నీ ఎలా జరిగిందో ఇంకా ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా మేము అన్నవరంలో కార్తీక సోమవారం రోజున ఈ వ్రతం నోచుకోవడానికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా కార్తీక మాసంలో రెండవ సోమవారం నాటిదనమాట ఈ వీడియో. ఇంకా అక్కడికి వెళ్ళాలంటే ముందు రోజు వెళ్ళాలి, లేదా అదే రోజు ఎర్లీ మార్నింగ్ అయినా బయలుదేరదాం అనుకున్నాము. అలాగా ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి నేను మా ఇంటి దగ్గర నుంచి అయితే మా వారు మా పిల్లలిద్దరూ మేము కలిసి నలుగురం కూడా విజయవాడ అయితే వచ్చేసాము. త్రీకి స్టార్ట్ అయితే ఫోర్ కల్లా, ఇంకా ఫోర్ నుండి సిక్స్ థర్టీ కల్లా రాజమండ్రి అయితే వచ్చాము. ఇంకా ఎయిట్ థర్టీ కల్లానేమో అన్నవరం అయితే రీచ్ అయ్యాము. మొత్తం ఫోర్ టు ఎయిట్ థర్టీ కల్లానేమో అన్నవరం అయితే వచ్చేసాము. ఇంకా బయటనే అక్కడే కొబ్బరికాయలు అయితే కొన్నాము. కొబ్బరికాయలు వచ్చేసరికి చెప్తానే ఉన్నాను నేను చాలా వీడియోస్లో, మినిమం ఫైవ్ కొబ్బరికాయలు అయితే కావాలి. ఐదు కొబ్బరికాయలు మనం చేసుకునే వ్రత మండపం మీదకి, అలాగే ఇంకా ఎక్స్ట్రా ఒకటి కానీ రెండు కానీ మన ఇష్టం, బయట కొట్టడానికి కానీ దీపాలు వెలిగిస్తాం కదా వాటికి సంబంధించి కానీ ఇంకొక కొబ్బరికాయ ఎక్స్ట్రా తీసుకొచ్చుకోవాలి. ఇంకా అలాగే అరటికాయలు, పువ్వులు ఇలాంటివి అయితే మనం తెచ్చుకోవాలి. మిగిలినవన్నీ కూడా మనకు టికెట్ ఇస్తారు కాబట్టి ఆ టికెట్ మీదే అవన్నీ కూడా అక్కడే ఇస్తారు.
అంటే వ్రత మండపం మీద కావాల్సిన దీపారాధన, ఒత్తులు, కడ్డీలు, వక్కలు, పసుపు, కుంకుమ, పసుపు గణపతి ఇంకా ఇవన్నీ కూడా ఇస్తారనమాట.
ఇంకా కార్ పార్కింగ్ అన్నీ కూడా హరిహర సాధన ఇంకా అవన్నీ ప్లేసులు అయితే ఉన్నాయి. ఇంకా అక్కడ పార్క్ చేసుకుని అయితే వచ్చాము. ఇంకా ఎక్కడికక్కడ ఫ్రీ బస్సులు అయితే ఉంటాయి దేవస్థానం అయ్యి. కొండపైన మొత్తం తిరగడానికి అయితే ఫ్రీ అనమాట. అదే రైల్వే స్టేషన్ కానీ కింద ఉన్న బస్ స్టాండ్కి కానీ వెళ్ళాలంటే ట్వంటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇది ఇంకా ఏమో మెట్ల మార్గానికి ఉండే ఎంట్రన్స్ దారి అనమాట. ఇటు నుంచి అయినా రావచ్చు, లేదా వెహికల్ వైజ్గా చూసుకుంటే మెయిన్ ఎంట్రన్స్ వచ్చి ముందు ఉంటుంది. కొండ మీద ఉన్న గుడికి అయితే చేరుకుంటాము. కానీ టికెట్లు మాత్రం ఇక్కడనే దొరుకుతాయి. ఇప్పుడు చాలా మొత్తం ఈ ప్లేస్ అంతా కూడా క్లియర్ చేశారు. ఇంతకు ముందు ఇదంతా కూడా ఒక సత్రం ఉండేది. ఇప్పుడు ఇదంతా పడవేసి టికెట్ కౌంటర్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇంకా టికెట్లు వచ్చేసరికి మూడు వందలు, వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు. మూడు వందలు అయితే బయట మండపంలో వ్రతం అయిపోయిన తర్వాత మళ్ళీ క్యూ లైన్ కట్టి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇంకా వెయ్యి, పదిహేను, వే రెండు వేలు మాత్రము డైరెక్ట్గా దర్శనానికి కూడా ఎలా ఉంటుంది. ఇంకా మేము ఇక్కడైతే రెండు వేల రూపాయలు అది ఏసీది అనమాట. ఇంకా అదైతే తీసుకున్నాము.
ఇంకా లోపల వ్రతం చేసుకున్న తర్వాత రెండు బిల్డింగ్లలో ఉన్న స్వామివార్లైన బ్రహ్మ, విష్ణువు, శివయ్యని ముగ్గురిని కూడా దర్శనం చేసుకుని ఇంకా బయటకైతే వచ్చాము. ఇంకా బయటకు రాగానే ఇక్కడ చెట్టు అయితే ఉంటుంది. ఇంకా దీని చుట్టూతా ప్రదక్షిణలు చేసిన తర్వాత దీపారాధన అయితే చేస్తున్నాము. అందులో ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి మూడు వందల అరవై ఒత్తులు అయితే వెలిగిస్తున్నాము. ఇక్కడ ఈ చెట్టు దగ్గర ఒత్తులు కూడా అమ్ముతారు. మూడు వందల అరవై ఒత్తులు అయితే ఫిఫ్టీ రూపీస్తో స్టార్ట్ అవుతుంది. ఇంకా అలాగా ఒత్తులు సైజ్ పెరిగే కొద్దిగా, అంటే క్వాంటిటీ లక్ష ఒత్తులు అలా ఇంకా పెరిగే కొద్దిగా మనీ కూడా పెరుగుతుంది. ఇంకా అవన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఎయిట్ థర్టీకి మేము వచ్చినా సరే మేము ఇంకా మా వారు తలనీలాలు ఇచ్చారు. ఇంకా అవన్నీ ఫినిష్ చేసుకొని టికెట్ తీసుకొని కౌంటర్లో గుడి లోపలికి వెళ్ళినప్పుడైతే టెన్ థర్టీ అయింది. ఇంకా బయటికి ఈ చెట్టు దగ్గరకు వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఇంకా ఆ టైంలో కాబట్టి ఇక్కడ దీపాలు చాలా తక్కువగా ఉన్నాయి. లేకపోతే ఇక్కడ ఫ్లోర్ అంతా కూడా దీపాలతో నిండిపోయి ఉంటుంది. అసలు ఏ ప్లేస్ కూడా ఉండేది కాదు అంటే దీపం పెట్టడానికి.
ఇంకా దేవస్థానం రూమ్స్ అయితే వన్ డే ముందు వెళ్తేనే మనకు దొరుకుతాయేమో కానీ ఆ రోజుకి అప్పటికప్పుడు వెళ్ళి మనం రూమ్స్ కోసం వెళ్ళినా సరే అసలు దొరకమన్నమాట. అయినా కార్తీక మాసంలో అన్నవరంలో మాత్రం ఎప్పుడు జనం ఉంటారు, చాలా రష్ అయితే ఉంటుంది. ముఖ్యమైన డేస్లో అయితే మరీ చెప్పనక్కర్లేదు. అంటే పలానా వారాలను ఉంటాయి కదా, అంటే కార్తీక సోమవారము, పౌర్ణమి, అలాగే పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి తర్వాత వచ్చే ఏకాదశి, ద్వాదశి, ఈ టైమ్స్లో మాత్రం చాలా రష్ ఉంటారు జనము. ఈ ప్లేస్లో ఇప్పుడు వస్తువులు కూడా అంటే rooms charges, private rooms charges కూడా అంతే ఎక్కువ ఛార్జ్ చేస్తారు ఆ డేస్లో మాత్రం వెళ్తే.
మేమైతే ఇప్పుడు కార్ పార్కింగ్ కూడా దేవస్థానం ముందైతే ఖాళీ లేదు. ఇంకా హరిహర సాధన దగ్గర పార్కింగ్ చేసాం కాబట్టి మా దగ్గర ఉన్న బ్యాగ్స్, లగేజ్ అన్నీ కూడా లాకర్లో పెట్టేసి ఇంకా డైరెక్ట్గా వ్రతం నోచుకున్నాము. వ్రతం నోచుకున్న తర్వాత ఇంకా తిరిగి ఇంటికి కూడా వచ్చేసానమాట. ప్రతి ఇయర్ అయితే కొంచెం ఒక్కొక్కసారేమో అంటే మేము దాదాపుగా సిక్స్ ఇయర్స్ నుండి వ్రతానికి అన్నవరం వెళ్తూనే ఉన్నాము. కార్తీక మాసంలో ఒక్కొక్క సంవత్సరం స్టే చేస్తున్నాము. ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ నిద్ర చేసి వస్తున్నాము. కుదరని రోజున డైరెక్ట్గా ఆ రోజే బయలుదేరి కూడా వచ్చిన రోజులు ఉన్నాయి.
ఇంకా అలాగా దీపాలు వెలిగించి ఇంకా కిందకైతే వచ్చాము. ఇంకా ఇది వచ్చేసేమో ప్రసాదం కౌంటరు. అన్నవరం అనగానే గుర్తొచ్చేది గోధుమ రవ్వ నూక ప్రసాదం అనమాట. ఇంకా అది వచ్చేసరికి ట్వంటీ రూపీసు. ఇంకా మైసూర్ పాకు సైజులో ఉంటుంది, అచ్చులాగా అనమాట, బిళ్ళల్లాగా. అది బంగి ప్రసాదం అంటారు. అది కొంచెం డ్రైగా గట్టిగా ఉంటుంది. మాకు already two thousand rupees ticket మేము తీసుకున్నాం కాబట్టి వ్రతానికి మాకు రెండు పొట్లాలేమో గోధుమ రవ్వ నూకతో చేసిన ప్రసాదము, అలాగే ఒకటి బంగిని ప్రసాదం అయితే ఇచ్చారు.
నార్మల్గా త్రీ హండ్రెడ్కి వాటికైతే బంగిని ప్రసాదం అయితే ఇవ్వరు, ఒక నూక ప్రసాదం అయితే ఇస్తారు. ఇంకా ఇక్కడ ప్రసాదాలు అయితే తీసుకున్నాము. ప్రసాదం తీసుకుని ఇంకా మళ్ళీ అక్కడే హాల్లోనేమో ప్రసాదం పెడుతున్నారు. అంటే తినడానికి అప్పటికప్పుడు పులిహోర, దద్దోజనము అలాంటివి అయితే పెడతారనమాట ఎప్పుడు కూడా. ఇంకా అవే తింటున్నాం అనమాట ఇక్కడ. ఇంకా అవి కూడా తినేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడు బయలుదేరుతున్నాము. మళ్ళీ గుడి దగ్గరికి ఫ్రంట్కి వచ్చేసి లోకల్లో ఉన్న బ్యాగ్స్ అలాగే అవన్నీ తీసుకునేసరికి ఎదురుగానేమో ఫ్రీ బస్ ఉంది. ఇంకా ఆ బస్ ఎక్కి ఇంకా కార్ పార్కింగ్ ప్లేస్కి వచ్చి ఇంకా ఇంటికైతే రిటర్న్ అవుతున్నాము. మేము ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు ప్రతి ఇయర్ కూడా మెట్ల మార్గం ద్వారా కిందకు వచ్చి అక్కడ మా స్వామివారి పాదాలు ఉంటాయి. ఆ పాదాల దగ్గర కుంకుమ ఉంటుంది. ఆ కుంకుమ మీద మనసులో అనుకున్నది ఏమన్నా కోరిక కనుక దాని మీద రాస్తే అవి నెరవేరుతాయి అంటారు. ఇంకో ఇప్పుడు కొండ దిగడానికి ఒక వే ఉంటుంది, కొండ ఎక్కడానికి ఒక వే ఉంటుంది. కొండ దిగేటప్పుడు ఇప్పుడు ఎలాగో అటు నుంచిగానే వస్తున్నామని దిగి మరి అక్కడ మన అనుకున్న కోరికలు అయితే రాసుకున్నాము. రాసుకుని ఇంకా ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా మీరు ఈ అన్నవరం గురించి క్లియర్గా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నా ప్రీవియస్ వీడియోస్లో క్లియర్గా అప్లోడ్ చేశాను, ఒకసారి ఆ వీడియోస్లో చూడండి. అంటే విజయవాడ నుంచి ట్రైన్ కానీ ఏ టైంకి రీచ్ అవ్వగలము, అన్నవరం అనేది ఏ టైంకి వస్తే ఏ దర్శనాలు ఉంటాయి, ఎంతసేపు పడుతుంది, అలాగే వ్రత మండపం మీదకి ఎలాంటివి మనము కొనుక్కు వెళ్ళాలి, అలాగే దేవస్థానం వాళ్ళు ఏమేమి ఇస్తారో అవన్నీ కూడా క్లియర్గా చూపించాను. ఈ ఇయర్కి అయితే ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంక ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.